ఆ అవధాని, బాగున్నాను. చాలా రోజుల తర్వాత కలిసాం. ఏంటి విశేషాలు?
ఆ ఏం లేదు శర్మ, మరి నువ్వు?
నేను కాశీకి ప్రయాణం పెట్టుకున్నాను. ఆ ఏర్పాట్లో ఉన్నాను. అందుకే నేను ఇంతకాలం నేను నీకు కనబడలేదు.
ఆ కాశీయా? అలాగైతే నేను వస్తా.
సరే అయితే ఇద్దరం కలిసి వెళ్దాం.
సరే మరి ఇంట్లో వాళ్ళకి చెప్పి ప్రయాణం రోజు కలుసుకుందాం.
సరే అయితే కలుద్దాం.
సుబ్బి, సుబ్బి, తలుపు బారుగా తెరిచి లోపల ఏం చేస్తున్నావు? తొందరగా రా.
ఆ వస్తున్నానండి. ఎందుకలా గట్టిగా అరుస్తున్నారు? లోపల పనిలో ఉన్నారు. చెప్పండి, వచ్చానుగా. ఏమిటి సంగతులు?
ఆ ఏం లేదే, ఇందాక శర్మ బజారులో కనిపించి కాశీకి వెళ్తున్నాడని చెప్పాడు. నాకు కూడా ఆ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని బుద్ధి పుట్టింది. మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందో తెలీదు కదా. అందుకే శర్మతో పాటు వెళితే ఒకరికొకరం తోడుగా ఉండి యాత్రను సుఖంగా చేసి రావచ్చని నా ఉద్దేశం. ఏమంటావ్?
అబ్బా, కాశీయా? అంత దూరమా? ఎన్నాళ్ళు పడుతుందో ఏమో. ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉందండి.
ఆ ఏముంది సుబ్బి, కళ్ళు మూసి తెరిచేలోపు గడిచిపోతుందిలే. వచ్చేది Sravana Bhadrapadalu. అయినా కూడా ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసే వెళ్తానులే, సరేనా?
ఏమోనండి, మీరెంత చెప్పినా నాకు భయంగానే ఉంది. ఎలానో ఏమిటో.
ఏం పర్వాలేదు, బెంగ పెట్టుకోకు. వచ్చేది శ్రావణ భాద్రపదాలైనా అన్ని ఏర్పాట్లు చేసే వెళ్తానంటున్నానుగా.
ఏమోనండి, మీరెంత చెప్పినా నాకు గుబులుగానే ఉంది. అయినా దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు అలా అడ్డు చెప్పడం మంచిది కాదు కదా. శ్రావణ భాద్రపదాలు వస్తే మాత్రం మసులుకోవడం కష్టమేమో. సరేలేండి, చూద్దాం.
ఆ అలా ఉండాలి ధైర్యంగా. నేను నా ఏర్పాటుల్లో ఉంటాను. ఇప్పటికి కావాల్సిన పప్పు బియ్యాలు తెచ్చి పెడతాను, వచ్చి తలుపు వేసుకో.
సరేనండి. ఆ, ఇప్పుడు
ఒరే సోము, ఈ ఇంట్లో వాళ్ళ మాటలు బట్టే ఈ ఇల్లాలు చాలా అమాయకురాల్లా ఉందిరా.
అవునురా రాము, అవునురా రాము, నాకు కూడా అలా అనిపిస్తుంది. ఆయన కాశీ వెళ్తున్నారు కదా, ఇల్లు దోచుకుపోదామా?
అది కాదురా, నాకు ఒక మంచి ఉపాయం తోచింది. అలా చేస్తే కొన్నాళ్ళు మనమిద్దరం హాయిగా గడిపేవచ్చు.
హలో.
ఏంట్రా ఉపాయం?
దగ్గరికి రా చెప్తా.
ఆ, ఏ ఆ, చాలా బాగుందిరా ఈ ఉపాయం, నువ్వు అన్నట్టే చేద్దాం.
పద పద.
అవధాని, అవధాని.
ఆ వస్తున్నాను. ఎవరు?
నమస్కారం అమ్మా, నేను శర్మాను.
నమస్కారం శర్మ గారు, చెప్పండి.
అవధాని ఇంట్లో లేడా?
ఈ రోజే కదా మీ కాశీ ప్రయాణం, అందుకని మా వారు మీకోసమని ఇప్పుడే వెళ్ళారు.
ఓ అలాగా, అయితే నేను వెళ్ళి కలుసుకుంటాను లేనమ్మా, వస్తానమ్మా.
సరేనండి.
వదిన గారు, వదిన గారు,
మీరే లక్ష్మమ్మ గారు, రండి రండి, ఇలా వచ్చి కూర్చోండి.
ఏం చేస్తున్నారు? భోజనం అయ్యిందా?
ఆ, అయిందండి. వచ్చేది శ్రావణ భారత పదాలు కదా, అందుకని మా వారు అన్ని సరుకులు తెచ్చిపెట్టారు. బియ్యం పప్పులు సర్ది వేసుకుంటున్నారు. అప్పటికప్పుడు చేసుకోవడం కష్టం కదా మరి.
అయినా అలా ఉన్నారేమిటి? ఒంట్లో బాగానే ఉంది కదా, మొహం వాడిపోయినట్లుగా ఉంది. మా అన్నయ్య గారు లేరని బెంగ పెట్టుకున్నారా ఏమిటి?
అబ్బే అదేం లేదండి, ఇంట్లో ఎప్పుడు నేను ఒంటరిగా లేను కదా, అందుకే కొంచెం భయంగా ఉంది, అంతకు మించి ఏం లేదండి.
మరేం పర్వాలేదు, మేమంతా లేము. సరే, పిల్లలు వచ్చే వేలైంది, వెళ్ళొస్తాను. ఏమైనా అవసరం ఉంటే తప్పక అడగండి మరి.
సరేనండి, ఉంటాను. సీతారాములు గోవింద రామ, అడవికి పోయేను గోవింద, అడవికి పోయేను గోవింద, వారితో పాటు గోవింద రామ లక్ష్మణుడు పోయేను గోవింద. ప్రజలందరూ ఒకచేరి గోవింద రామ, వలవల ఏడ్చేను గోవింద. శ్రావణ భాద్రపదాలు గోవింద రామ, ఇప్పుడు వచ్చేను గోవింద.
అమ్మా,
ఆ వస్తున్నాను. ఎవరు?
అమ్మగారు నమస్కారం.
నమస్కారం అండి. ఎవరు మీరు?
నా పేరు శ్రావణం, వీడి పేరు భాద్రపదం.
ఓహో, మీరేనా శ్రావణ భాద్రపదాలు? మా వారు మీరు వస్తారని జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పి వెళ్ళారు నాయన. రండి రండి, లోపలికి రండి. బాగున్నారా?
బాగున్నామమ్మా.
సరే, ఇది మీకు ఏ మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను.
అమిత్ అమిత్ వీడియోలో నువ్వు కనబడుతున్నావు, అటు వేసుకోవా?
ఇది మీ ఇల్లు అనుకుని నిశ్చింతగా ఉండండి నాయన, సరేనా? రండి రండి
మీరంతగా అంటే వద్దని ఎట్లా చెప్తామమ్మా?
రండి నాయన.
ఏమైతుందిరా అసలు?
తృప్తిగా తినండి నాయన. కూర మరి కొంచెం కలుపుకోండి. పప్పు కూడా వేయాలా? మీరు ఏ మొహమాటం పడకుండా ఏం కావాలన్నా అడిగి మరీ వేయించుకోండి, సరేనా?
అబ్బా, కడుపు నిండిపోయిందమ్మా. మీరు ఆ సాక్షాత్తు అన్నపూర్ణాదేవి. మీరు ఏమీ అనుకోకపోతే నాకు గారెలు తినాలనుంది, చేసి పెడతారా?
నాకు కూడా బూరెలంటే చాలా ఇష్టం అమ్మా. చాలా రోజుల నుంచి తినాలుంది, అవి కూడా చేసి పెడతారా?
అదెంత భాగ్యం నాయనా. రేపు మీకు ఏం కావాలన్నా చేసి పెడతాను. పెరుగు గిన్నె లోపల మర్చిపోయాను, తీసుకొస్తాను.
ఒరే సోము, నేను చెప్పిన ఉపాయం ఎంత బాగుందో చూసావా? మనము రెండు నెలల నుంచి కడుపులో చెల్ల కదలకుండా ఎంత హాయిగా ఉన్నామో, చాలా బాగుంది కదా.
అవుందిరా, నీ ఉపాయం చాలా బాగుంది. కానీ ఆయన కాశీ నుంచి వచ్చేస్తే ఎట్లా?
అప్పటికి ఏదో ఉపాయం తోచుతుందిలే. ఆవిడొస్తున్నట్టుంది, గప్చుప్.
ఇంకో పెరుగు గిన్నె తీసుకొచ్చాను నాయనా.
సుబ్బి, సుబ్బి, తలుపు తీయవే.
ఆ వస్తున్నాను అండి.
ఎవరండి తలుపు కొట్టింది?
మా వారు కాశీ నుంచి వచ్చేసినట్టుగా ఉన్నారు. నేను తలుపు తీస్తాను, మీరు పెరుగు ఉంచుకోండి.
అయ్యో బాబోయ్, కొంపలు మునిగిపోయారా?
రండి లోపలికి రండి.
ఆయన కాశీ నుంచి వచ్చేసాడు, ఇప్పుడెలా?
ఎలా ఏమిటి? పెరటి త్రోవ ఉందిగా, పద పద పారిపోదాం.
అయ్యో అయ్యో, భోజనం తినకుండా పారిపోతున్నారు నాయనా. ఉండండి ఉండండి. అయ్యో భోజనం చేసి వెళ్ళండి నాయనా.
ఎవరే వాళ్ళు ఎవరే వాళ్ళు అలా పారిపోతున్నారు?
వాళ్ళేనండి వాళ్ళేనండి మీరు చెప్పిన శ్రావణ భారత పదాలు. వెళ్ళొద్దు నాయనా, ఉండండి ఉండండి. ఏం చెప్పరేందండి, చెప్పండి ఉండమని.
ఓసి పిచ్చిదానా, శ్రావణ భాద్రపదాలంటే మనుషులు కాదే, అవి రెండు అవి రెండు నెలలు.
మరి
ఆ రెండు నెలలు వర్షాలు ఎక్కువగా కురుస్తాయని, నీకు ఇబ్బంది అవుతుందని సరుకులన్నీ ముందే తెచ్చిపెట్టాను.
అయ్యో,
నీ అమాయకత్వాన్ని గుర్తించిన వాళ్ళు ఎవరో మన ఇంట్లోకి శ్రావణ భాద్రపదాలన్న పేర్లతో ప్రవేశించి మన ఇంటిని గొల్ల చేసి వెళ్ళారు. ఇదంతా మన కర్మ.
అయితే గమ్మునంటారేంటండి, వెళ్ళి వాళ్ళని పట్టుకోండి. వెళ్ళండి వెళ్ళండి.
ఇంకేం పట్టుకుంటామే, వాళ్ళెప్పుడో గోడ దూకి పారిపోయారు.
ఇప్పుడు ఏం చేద్దామండి?
ఇంకేముంది, ఇక మీదటనన్నా జాగ్రత్తగా ఉండడం నేర్చుకో.
అయ్యో.